Hi friends, welcome to our channel. ఈరోజు ఇంకో మీషో ప్రోడక్ట్తో మీ ముందుకైతే వచ్చేసా. ఈ ప్రోడక్ట్ యొక్క లింక్ అయితే Comment box లో అలాగే డిస్క్రిప్షన్లో ఉంటుంది. వెళ్ళి ఈజీగా Comment box లో ఉన్న బ్లూ కలర్ లింక్ పై క్లిక్ చేసి ప్రోడక్ట్ని ఈజీగా పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు లింక్ ఓపెన్ చేయగానే డైరెక్ట్గా ప్రోడక్ట్ యొక్క లింక్ అనేది మీషో యాప్లో ఓపెన్ అవుతుంది. ఇది మన లేడీస్కి ఎంతో ఇష్టమైన ప్రోడక్ట్. ఏంటంటే ఇది జ్యువెలరీ మనం ఆర్గనైజ్ చేసుకునేది. జ్యువెలరీ అంతా అక్కడ ఇక్కడ పెట్టేయకుండా అన్నిటినీ ఒకే దగ్గర పెట్టడానికి సింపుల్గా ఇదైతే ఉంటుంది. 3 లేయర్స్లో వచ్చింది ఇది. 27 పార్ట్స్గా అయితే ఇది ఉంది కనుక మన జ్యువెలరీ అంతా దీంట్లో పెట్టేయచ్చు. సో మన జ్యువెలరీని ఒకే దగ్గర ఉంచుకోవడానికి ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందని నేనైతే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ పెట్టుకున్నా. మీకు కూడా కావాలంటే ఈజీగా Comment box లో ఉన్న బ్లూ కలర్ లింక్ పై క్లిక్ చేసి ప్రోడక్ట్ని అయితే పర్చేస్ చేసుకోండి. కేవలం 109 రూపీస్కే. అది కూడా మనం ఫోన్పే చేయడం ద్వారా 10 to 20 rupees మనం ప్రోడక్ట్పై పెట్టే అమౌంట్ని బట్టి మనకు డిస్కౌంట్ అనేది ఉంటుంది. సో ఫోన్పే చేయడం ద్వారా మనకు యూజే కానీ లాస్ అయితే ఏమీ ఉండదు. ఇంకా లేట్ చేసుకోకుండా ఈ ప్రోడక్ట్ని అయితే ఈజీగా పర్చేస్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో మీషో ప్రోడక్ట్తో మీ ముందుకైతే వచ్చేస్తా. అప్పటి వరకు స్టే ట్యూన్.